మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. హైదరాబాద్లో ప్రవచన మంటపము, సత్యనారాయణ స్వామి ఆలయము శరవేగంతో నిర్మాణం మొదలయ్యింది. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. భక్తులు స్పందించండి. ఇవాళకి మన అఫీషియల్ ఛానల్లో మూడు లక్షల పదివేల మంది ఉన్నారు. ఒక్కొక్కరు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా ఈ పాటికి ఎప్పుడో కార్యక్రమం అయిపోతుంది. భక్తులు తమ తమ సహాయాన్ని అందిస్తే ఉప్పల్లో అపూర్వమైన సత్యనారాయణ స్వామి ఆలయము, ప్రవచన మంటపం కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. అందరూ అందులో పాల్గొని, అందులో ముఖ్యంగా కార్తీక మాసం మనసులో సంకల్పం చేసుకుని ఎప్పుడు వీలుంటే ఎప్పుడు అందించండి మీ మీ సహకారం. ఎంత ఎక్కువ చేయగలిగితే అంత మంచిది. ఈ జన్మ మానవ జన్మ మళ్ళీ వస్తుందో లేదో తెలియదు. ఈ జన్మలో పరమేశ్వరుడికి సేవ చేసుకునే భాగ్యం కలగాలి. ఆలయ నిర్మాణంలో పాలు పంచుకోవాలి. యస్మై కస్మై చ దేవాయ యో దదాతి గృహం నరః సయాతి పరమం లోకే. సయాతి పరమం అన్నాడు ఏకంగా స్థానం. ఏదైనా ఒక దేవతకి మనం ఆలయం కడితే యస్మై కస్మై చ దేవాయ, నీ ఇష్టం, ఏదో ఒక దేవుడికి ఆలయం కట్టు. అది కూడా ఏమన్నాడు, యో దదాతి గృహం నరః. ఆయన ఎంత మంచివాడంటే నారాయణుడు అంటున్నాడు నారదుడితో, మీకు నచ్చిన దేవుడికి ఒక ఇల్లు ఇవ్వండి అంటే అర్థం దేవాలయం కట్టండి. సతత్రలోకే వసతి రేణుమానాబ్దమేవచ. అలా ఆలయ నిర్మాణం చేసిన వాడు ఆలయంలో ఎన్ని ఇసుక రేణువులు ఉంటాయో, ఎన్ని ధూళి కణాలు ఉంటాయో అన్ని సంవత్సరముల పాటు ఆ లోకంలో ఉంటాడు. ఉదాహరణకి ఒక సత్యనారాయణ స్వామి ఆలయం కట్టాలంటే ఓ వంద లారీలు ఇసుక అవుతుంది. ఆ భూమిని తవ్వినప్పుడు ఎన్నో ధూళి కణాలు వస్తాయి. ఇవన్నీ లెక్కెట్టడం మానవ మాత్రుడు వల్ల అవుతుందా అంటే అనంతకాలం, లెక్కలేనంతకాలం ఆ సత్యనారాయణ స్వామి లోకంలో ఉంటాడు ఆలయానికి సహకరించిన వాడు. శివాలయం కడితే వాడు ఇష్టపడితే కైలాసానికి వెడతాడు. ఏది ఏమైనా నరకం నుంచి ముక్తి పొంది ముక్తిని ప్రసాదించేటటువంటి అపూర్వ కార్యక్రమం ఆలయ నిర్మాణం. అందరూ అందులో పాల్గొండి తరించండి. హర నమః పార్వతీపతే హర హర.